Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే పెద్ద వయసు వచ్చి పెద్ద వయసు వచ్చిన తర్వాత అత్తగారు కోడళ్ళ దగ్గర ఎలా ఉండాలి, పిల్లల దగ్గర ఎలాగ ఉండాలో తర్వాత మాట్లాడదాం. ముందైతే ఏంటి కావాలి, కోడళ్ళ దగ్గర కదా జాగ్రత్తగా నెగ్గుకు రావాల్సింది, వాళ్ళ దగ్గర వాళ్ళ అభిమానం పొందడం, దాని గురించి మాట్లాడుకుందాం ఇవాళ. వృద్ధాప్యం వయసు వచ్చిందంటే వయసు వచ్చింది వయసు వచ్చింది ముసలివాళ్ళమే అయిపోయాం అనుకోకండి. ముసలివాళ్ళం అన్నది ఒక పెద్ద బహుమతి మనకి, ఎన్నెన్నో ఎన్నెన్నో చేసుకోవచ్చు అన్నమాట. ఇలాంటప్పుడు సంబంధ బాంధవ్యాలు ఎలా నిలుపుకోవాలి అది తెలుసుకుంటే మన జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకని ఇవాళ ఏం తెలుసుకుంటే అత్తగారు కోడళ్ళ దగ్గర ఎలా ఉండాలి అది తెలుసుకుందాం. మొట్టమొదట అర్థం చేసుకోవాలి. ఒకళ్ళ కోడలు అనగానే చిన్న చూపు చూడడం, ఎక్కడి నుంచో వచ్చింది మనకేమిటి అని కాకుండా అమ్మాయిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క పద్ధతులు ఉంటాయి. అమ్మాయి ఇంటి పద్ధతులు వేరు, మన ఇంటికి వచ్చేలా కొత్త పద్ధతులు ఉంటాయి కదా. కోడలికి వచ్చేటప్పుడు తను తన పుట్టింటి నుంచి తన దగ్గర ఉన్నవే అనుకోండి, పుట్టిన దగ్గర నుంచి ఉన్నవి, తన ఆలోచనలు వేరు, తన జీవన శైలి వేరు. అందుకు తను ఒక తన ఆలోచనలు వేరేగా ఉంటూ తన జీవనశైలి వేరేగా ఉంటూ కొత్త ప్రదేశంలోకి వస్తుంది. అందుకని అత్తగారు చిన్న చిన్న విషయాలకి ప్రతి దానికి కూడాను కోడలతో నువ్వు ఇలాగా నువ్వు అలాగా అని దెబ్బలాడకుండా సహనం వహించామనుకోండి, కొన్నాళ్ళు అమ్మాయి మన ఇంటికి అలవాటు పడి మన పద్ధతులు అలవాటు పడేదాకా ఆ అమ్మాయి ఆటోమేటిక్గా మన మీద ప్రేమ చూపిస్తుంది. మన కాలంలోని ఏంటి, మన తల్లిదండ్రులు మన పాతకాలంలోని బియ్యం కడిగే విధానం ఒకలాగా ఉంటుంది, ఒకళ్ళింట్లో ఒకలాగా ఉంటుంది. ఒకళ్ళు కుక్కర్ మా కుక్కర్లోనే వండుకునేవారు, ఒకళ్ళు అత్తిసరి పెట్టుకునేవారు, ఒకళ్ళేమో రోట్లో రుబ్బేవారు, రోట్లో దంచేవారు. ఇప్పుడు ఇప్పుడు ఏంటి వచ్చాయి, మిక్సీలు గ్రైండర్లు వచ్చాయి. ఇలా రకరకాల అవన్నీ ఎలా మారాయో ఇప్పుడు కూడా మనం మన కోడళ్ళ దగ్గర అలా మారాలి. ఈ మార్పు అనేది తప్పు కాదండి, అంగీకరిస్తే సంతోషంగా ఆనందంగా హాయిగా ఉండగలుగుతాం. అప్పుడు శాంతిని కూడా ఇస్తుంది, మన మన మనసుకు హాయిగా శాంతిగా సుఖంగా ఉండగలుగుతాం. అయితే అత్తా కోడల బంధం బలపరిచేందుకు మూడు చిన్న అలవాట్లు మార్చుకుంటే ఎంతో బలంగాను ఎంతో చక్కగా ఉండగలుగుతాం అత్తా కోడళ్ళం తల్లి కూతుళ్ళలాగా. ముందు ప్రశంసించడం, పొగడ్డం నేర్చుకోవాలి. కోడలు ఏ పని చేసినా ఎలా చేసినా చాలా బాగా చేసావమ్మా, ఎంతో చక్కగా చేసాము, దానివల్ల మనకి మనశ్శాంతి వస్తుందండి. ఏదో పొగిడిస్తే మనకేదో మన విలువ తగ్గిపోతుంది అనుకుంటాం, కానీ తగ్గడం కాదు, మన విలువ పెరగడానికి చాలా అవకాశాలు ఉంటాయి. కోడలు కూడా సంతోషిస్తుంది కదా, అమ్మాయి ఇప్పుడు మన అమ్మాయి ఏ చెత్త పని చేసినా పొగుడతాం, మన అబ్బాయి ఏ చెత్త పని చేసినా పొగుడతాం. అలా బయట నుంచి వచ్చిన అమ్మాయిని ఎందుకు పొగడడానికి సందేహం ఎందుకు అసలు, సంశయం అస్సలు అస్సలు అక్కర్లేదు. ఎందుకంటే ఆ అమ్మాయి చాలా బాగా చేసావమ్మా, చాలా ఏదైనా డ్రెస్ తెచ్చుకుంది చాలా బాగుందమ్మా, అమ్మాయికి నచ్చిన అమ్మాయి తెచ్చుకుంది, అమ్మాయి మంచి బాగా తయారైంది, ఎంత బాగా తయారయ్యో చాలా బాగున్నావమ్మా అని మన నిజంగా కూడా మన కోడలు మనకు బాగుంటారు, బాగుండాలి, బాగుండేటట్టు మనం మాట్లాడితే వాళ్ళు ఇంకా బాగుంటారు.
సందేహంగా ఉంటుంది అమ్మాయికి. చిన్న చిన్న పనులు చేయడంలో ఏవో ఇవేమో వీళ్ళింట్లో ఈ పని చేస్తే ఎలాగో ఆ పని చేస్తే ఎలాగో సందేహపడుతుంటారు చూసారా. అప్పుడు చిన్న చిన్న సలహాలు ఇచ్చి వాళ్ళకి సహాయంగాను తోడ్పడుతూ ఉన్నాం అనుకోండి, వాళ్ళు ఇంకా మంచిగా మారుతారు. ఇంకా మనల్ని ప్రేమగా చూసుకుందుకు చాలా అవకాశాలు. మూడోది కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళం పాటించాల్సి ప్రైవసీ ఇవ్వాలండి వాళ్ళకి. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం కొనుక్కుంటున్నారు, ఏం తింటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా ఉన్నారు అన్నది కూడా మనం పట్టించుకోకూడదు. వెళ్ళని తిన్ని ఏదో ఒకటి వాళ్ళ ఇష్టం, చిన్నపిల్లలు కదా అని మనం వదిలేసాం అనుకోండి, వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. లేదమ్మా మీరు వెళ్ళొద్దు, మీరు కొనుక్కోవద్దు, ఇలాంటి బట్టలు ఇవ్వద్దు, ఇలా ఉండొద్దు, ఇలా నిలబడొద్దు, ఇలా కూర్చోవద్దు, ఇలా మాట్లాడొద్దు, ఇలా తినొద్దు, ఇలా రకరకాల ఆంక్షలు పెట్టామనుకోండి, ఎందులో ఒక్క దాంట్లో ఆంక్ష పెట్టినా కూడా వాళ్ళకి మనం నచ్చం, మన బంధాలు దూరం అవుతుంటాయి. కాబట్టి వాళ్ళకి ప్రైవసీ ఇచ్చేయాలి ఫుల్గాను. వాళ్ళు పుట్టింట్లో ఎంత ప్రైవసీగా ఎలా పెరిగారో మన దగ్గరికి వచ్చి కూడా అలా అంత ప్రైవసీ ఇచ్చినట్టుగానే మనం ఉండాలి. ఇచ్చినట్టుగా ఉండడం కాదు, ఇచ్చేయాలి. వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు, వాళ్ళ సంతోషాలు వాళ్ళు వెతుక్కుంటారు, వాళ్ళకి అన్నీ తెలుసును, మనకన్నా తెలివైన వాళ్ళు అవుతారు వాళ్ళు. నెక్స్ట్ జనరేషన్ ఎప్పుడైనా కూడా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు అన్నది మనకన్నా తెలివైన వాళ్ళు అవుతారు. దూరం కాదండి, గౌరవాన్ని ఇవ్వాలి. కోడలు కూడా ఎలా అనుకోవాలంటే ఇది నా ఇల్లు, నా వంట, నా మనుషులు అని అనుకునేటట్టు మనం గౌరవం ఇచ్చామనుకోండి, వాళ్ళు చక్కగా మనతోటి అలా అన్నీ నాది అని ఫీల్ అయిపోయి, మనది అని ఫీల్ అయిపోయి మన దగ్గర ఉండగలుగుతారు. అత్తగారు కూడా అనుకుంటే నేను పెద్దదాన్ని, నాకు గౌరవం ఇవ్వాలి అని, అది సహజం. కానీ ఇస్తారు వాళ్ళు గౌరవం. ఆ గౌరవం వాళ్ళు ఎలా ఇస్తారో అలా పుచ్చుకోండి. అతిగా ఆశించకూడదు గౌరవాన్ని. వాళ్ళు ఇచ్చిన గౌరవంతో తృప్తిపడి చక్కగా ఉండాలి. అలా ఉన్నాం అనుకోండి, వాళ్ళు మనమును ఇల్లు ఎలా ఉంటుంది, పచ్చగా పువ్వులతోట ఎలా మెరిసిపోతూ ఎంత శాంతంగా ప్రశాంతంగా ఉంటుందో అలా మన ఇల్లు కూడా అలాగే పచ్చగాను ప్రశాంతంగా హాయిగా సంతోషంగా. కోడలు అనేది మన శత్రువు కాదు, మన కొత్త కుటుంబ సభ్యురాలు. అత్తగారు ప్రేమగా ఉందనుకోండి, వాళ్ళు మరింతమంది ప్రేమిస్తారు కూడాను. అందుకేనండి వృద్ధాప్యంలో శాంతి కావాలి, శాంతి కావాలంటే ఇలా మనం మిసులుకున్నాం అనుకోండి పిల్లల దగ్గర, శాంతి బాగుంటుంది, బాగా వస్తుంది, బంధాలు కూడా బలపడతాయి, ఇంకా ఎంతో హాయిగా సంతోషంగా ఉండగలుగుతాం. అంతే కదండి, కోడళ్ళతోటి ఎలా ఉండాలంటే ఒక స్నేహితురాల్లా ఉండాలి. అంతేగాని ఒక అత్తగారిలాగా కాదు, ఒక తల్లిలాగా కూడా కాదు. తల్లి అన్నాక ఒకసారి ఓ మాట అంటుంది, ఒక ఆంక్ష పెడుతుంది, చేస్తుంది. మనం అది చేయకూడదు. ఎందుకు అంటే ఓ స్నేహితులం, ఆ అమ్మాయి కూడా మన దగ్గర మనసు విప్పి మాట్లాడేటట్టు మనం కూడా మాట్లాడుతూ ఉండాలి. మనం కూడా మన మనసు విప్పి కోడలతో చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి ఇంటికి దీపం ఇల్లాలన్నట్టు ఇంటికి కో దీప కోడలే దీపం అండి. ఆ అమ్మాయితో మనం ఎంత బాగా మాట్లాడతామో మనకు కూడా అమ్మాయి అంత విలువ ఇస్తుంది, అంత గౌరవం ఇస్తుంది. అమ్మాయికి ఎంత గౌరవం ఇస్తామో అమ్మాయి కూడా మనకు గౌరవం ఇస్తుంది. ఇలాగండి కోడల్ని పని భోజనాలు కూర్చున్నప్పుడు కొంతమంది ఆంక్షలు పెడతారు, నువ్వు మాతో తినకూడదు వెనక తిను అని. ఎందుకు?
అమ్మాయి కూడా మన ఇంటికి వచ్చిన తర్వాత మన పిల్ల అయిపోయింది కదా, అందరం కూర్చొని ఒకే దగ్గర కూర్చొని తినడం, ఇవన్నీ పూర్వ ఆంక్షలండి. అత్తగారు మామగారు ఎదురుకుండా కూర్చోకూడదు, నిల్చొనే ఉండాలి, వాళ్ళతో తినకూడదు, వాళ్ళు తిన్న తర్వాతే మనం తినాలి, ఇవన్నీ పూర్వం ఎప్పుడో బీసీ నాటి ఆంక్షలు. అంటే మా చిన్న మా పెళ్ళైన కొత్తలో ఉన్న టైంలో ఆంక్షలు ఇవి. అందుకని ఇప్పుడు అక్కర్లేదు. ఇప్పుడు కోడలు సమానంగా మనతో సమా మనకన్నా ముందు ఇంకా కోడలికి పెట్టడానికి ప్రయత్నం చేయాలి. మనం వెనక్కి ఉండాలి. పెద్దవాళ్ళని కొంచెం ఓర్చుకోగలుగుతాం. చిన్నపిల్లలు, కొత్తగా వచ్చిన అమ్మాయి, అమ్మాయికి ముందు మన ఇంటి తిండి సాయిస్తుందో సాయించదో అన్నట్టుగా కూర్చోబెట్టి చక్కగా ప్రేమగా వడ్డించాలి. తర్వాత ఏంటి, అమ్మాయికి ఏది ఇష్టము, ఏది ఇష్టం లేదు, ఏది పులుపు తింటుందా, కారం తింటుందా, అన్ని రకాలు అడిగి చక్కగా అమ్మాయికి అవి కావాల్సినట్టుగా చేసేందుకు మనం కూడా ప్రయత్నం చేయాలి. కొన్నాళ్ళైన తర్వాత అమ్మాయి అలవాటు పడుతుంది మన వంటలకి. అలవాటు పడలేదనుకోండి, నష్టం లేని పని కదా. ఏముంది, తను తనకు కొంచెం ఇంత వేరే చేసినందువల్ల మనం కష్టపడిపోయింది, అలసిపోయింది ఏమీ లేదు. ఆ చిన్న చిన్న అనుకుంటాం కానీ మనం ఒక చే శ్రావణ మాసం వస్తుంది, ఏదో పండగ వస్తుంది, అమ్మాయికి ఒక చిన్న చీర కొండమో, డ్రెస్ కొండమో, అమ్మాయికి ఏది ఇష్టమో అది మన దగ్గర డబ్బు నగో నగ కొండమో ఏదో ఒకటి చేసామనుకోండి. ఆ చిన్న చిన్నవి అనుకుంటామండి, అబ్బా ఇది ఇవ్వాలా, అంత అవసరమా, వాళ్ళకి పెట్టాలా అని అనుకుంటాం చూసారా. మన తదనంతరం మన ఆస్తులు కానీ మనం ఏమన్నా ఇచ్చేది కానీ ఎవ్వరూ ఉండరు, ఆ తర్వాత ఎవరూ చూడరు. ఇప్పుడు ఈ చిన్న చిన్న బహుమానాలు కోడలికి ముఖ్యంగా ఇస్తూ ఉన్నాం అనుకోండి, మనకి ఎంతో మర్యాద ఇస్తుంది, మన మీద ప్రేమ చూపిస్తుంది. ముందు ముఖ్యంగాను అత్తగారు ఇంత బాగా చూస్తున్నారు కదా, నేనెందుకు ఇలా నోరు పారేసుకోవడం, నేనెందుకు ఇలా మా మా ప్రవర్తించడం అని. తర్వాత అమ్మాయి మాట్లాడదు, కూర్చుంటుంది గదిలోని అంటే మనమే పిలవాలి, మాట్లాడాలి, అయిపోతుంది కదా అక్కడికి. అసలు గొడవ ఉండదు కదా. ఏదో ఒక చిన్న ఘర్షణ ఎప్పుడైనా తల్లి కూతురు మధ్య వస్తుంది, అత్త కోడల మధ్య వస్తుంది. ఆ ఘర్షణకి మనం సమాప్తం చేసేయాలి, అక్కడికి అయిపోయింది. స్వస్తి పలకాలి, నాంది కాదు స్వస్తి పలకాలి. ఎందుకు మనమే పిలిచేయాలి, రామ్మా ఏం చేస్తున్నావు, దా అన్నం తిందాం, దా టీవీ చూద్దాం, ఈ సినిమా పెడతావా నువ్వు కొంచెం అని ఏదో పిలిచి చెప్పి నాలుగు మంచి మాట్లాడామనుకోండి, అమ్మాయి సంతోషంగా ఉంటుంది, మర్చిపో తను మర్చిపోతుంది, మనము మర్చిపోతాం. అందుకేనండి ఇప్పుడు కూడా అత్తా కోడళ్ళు కూడా పరస్పరం ఒకరికొకరు గౌరవ మర్యాదలు ఇచ్చుకోవాలి, ఒకరు ఒకరు ప్రేమ అభిమానాలు చూపించుకోవాలి, ఒక స్నేహితుల్లా మెలగాలి. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. పదండి ప్రశ్నలోకి. నేను అడిగాను కదా చలాకీ అల్లుడు ఎవరు అని. కన్యాదానం చేస్తున్నప్పుడు అత్తగారు మామగారు కాళ్ళు కడుగుతూ ఉంటే దీవించిన వాడు అనమాట. ఆశీర్వదించ ఆశీర్వదించడం దీవించడం అంటారు చూసారా, అలాంటి వాడు చలాకీ అల్లుడు అనమాట. ఇవాళ ప్రశ్న ఏంటంటే, పేషెంట్ ఆశ్చర్యపోయేది ఎప్పుడు? మళ్ళీ అడుగుతున్నాను, పేషెంట్ ఆశ్చర్యపోయేది ఎప్పుడు? దీని జవాబు పెట్టండి. అలాగే మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెట్టి నాకు సపోర్ట్ చేయండి. Thank you.